హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా చేయూత ఈబీసీ నేస్తం డబ్బులు అనేది కూడా చాలామంది మహిళలకైతే జమ కాలేదు. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా అయితే మహిళల ఖాతాల్లో విడుదల చేస్తున్నారు. ప్రతి మహిళకు కూడా అంటే అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా వారి యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కింద మనకు చూపించినటువంటి అంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఉన్నది. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీకు ఎందుకు డబ్బులు పడేందుకు కూడా పడలేదు అనేది కూడా తెలుస్తుంది. ఒకవేళ ఏమైనా జమ ఉన్నట్లయితే ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా మహిళల ఖాతాల్లో జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులతో మాట్లాడి నేరుగా అర్హత ఉన్న వారికి డబ్బులు జమ చేసేందుకు పూర్తిగా అయితే అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలు అనేది కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పెండింగ్ అమౌంట్ నేరుగా మహిళల యొక్క ఖాతాలలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. దీనికి అర్హతను మనం చూసుకున్నట్లయితే క్రిందటి ప్రభుత్వంలో అంటే ఎన్నికలు ముగిసే సమయానికి ఈ డబ్బులు అనేది కూడా కొద్దిపాటి మహిళల ఖాతాలో మాత్రమే జమ అయ్యాయి. చాలామంది మహిళలకైతే మూడు వేల కోట్ల రూపాయలు అనేది కూడా పెండింగ్ అయితే ఉండడం జరిగింది. ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా విడుదల చేయవలసింది, కానీ విడుదల అవ్వలేదు. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా గవర్నమెంట్ అనేది చేంజ్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ ఖాతాల్లో జమ కాలేదు. ఇలా జమ కాని మహిళలకు కూడా మరొకసారి అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళల ఖాతాలలో డబ్బులు జమ చేసేందుకు అన్ని రకాలుగా అయితే సిద్ధం చేశారు. త్వరలోనే మహిళల ఖాతాలలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.